రోలుగుంట సూరి, అనిల్ కుమార్ పల్ల దర్శకులుగా ఈ సినిమా మన ముందుకు రాబోతుంది. చాలా చాలా మంచి భావోద్వేగాలు. ముఖ్యంగా ఈ కథా నేపథ్యం కనుక నేను నన్ను అడిగాను, కొన్ని విషయాలు చెప్పారు. ఏంటంటే పూర్తిగా మన మూలాల్లోని కథ. మనం నగరాల్లోకి, మనం పట్టణాల్లోకి మనం ఇలా వచ్చిన తర్వాత మనం కొన్ని సంఘటనలు కావచ్చు, కొన్ని సన్నివేశాలు కావచ్చు, మనం ఊహించవచ్చు. కానీ పల్లెటూళ్ళల్లో మన మూలాల్లో జరిగే కథలు కానీ, సందర్భాలు కానీ, సన్నివేశాలు కానీ మనం ఏమీ ఊహించలేము. అలాంటి కథాంశమే ఈ చిత్రంలో ఉందని నాకు అనిపిస్తుంది. టీజర్ చూశాక సినిమాలో ఏదో ఒక గొప్ప విషయం ఉందని నాకు అనిపిస్తుంది. ప్రేక్షకులకు కూడా అదే అనిపిస్తుంది. ఈ టీజరే పిల్లలందరినీ కూడా సినిమా థియేటర్ రప్పించే శక్తి, సామర్థ్యం ఈ టీజర్కు ఉంది. అందరూ చాలా సహజ సిద్ధంగా ఈ పాత్రలో ఇమిడిపోయారు. మన కళ్ళ ముందు కొన్ని సందర్భాలు జరుగుతున్నాయి, కొన్ని సన్నివేశాలు జరుగుతున్నాయి అనిపించే విధంగా చిత్రీకరణ ఉంది. మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.